హాయ్ అండి, నేను మీ Deepti. Welcome back to Mom's Kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే స్ట్రీట్ స్టైల్లో వెజ్ మంచూరియన్ ఎలా చేయాలో చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ రెసిపీ అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. యాజ్ it is street స్టైల్లోనే ఉంటుంది. కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి. నేను కూడా వెజ్ మంచూరియా ఎప్పుడూ తినలేదండి, ఫస్ట్ టైం తిన్నాను. నాకైతే చాలా అంటే బాగా నచ్చింది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి? దీనికోసం ముందుగా సన్నగా షార్ప్ చేసుకున్న క్యాబేజ్ అయితే తీసుకోవాలండి. నేనైతే హాఫ్ పెద్ద క్యాబేజ్ తీసుకున్నాను. అలాగే ఒక రెండు లేదా మూడు క్యారెట్ తురుము తీసుకోవాలి. అలాగే దీంట్లో కొద్దిగా కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలండి. మీరు ఎంత క్వాంటిటీ అయినా చేసుకోవచ్చండి, అది మీ optional. Two to three tablespoons వరకు కార్న్ఫ్లోర్ అయితే తీసుకున్నానండి. అలాగే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు మైదా కూడా తీసుకోవాలండి. మనం కార్న్ఫ్లోర్ ఎంత తీసుకుంటామో సేమ్ అదే విధంగా మైదా కూడా తీసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. దీంతో పాటు ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకోవాలండి. మంచూరియన్లో ఎప్పుడైనా సరే ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్టే యూస్ చేయాలి. అలా అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి, ముద్దలా మిక్స్ చేసుకోవాలి. చెప్పడం మర్చిపోయానండి, దీంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకోవాలి. చూసారు కదా, మొత్తాన్ని ఇలా ముద్దలా కలుపుకోవాలండి. లైట్గా వాటర్ యాడ్ చేసుకుంటే చేసుకోవచ్చు, కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోనే లైట్గా ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ అనేది జస్ట్ ఆప్షనల్ మాత్రమేనండి. నేనైతే రెడ్ ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నా చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా అన్నా చేసుకోవచ్చు. ఫుడ్ కలర్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. అలాగే ఒక రెండు లేదా మూడు బాయిల్ చేసిన పొటాటోస్ కూడా వేసుకోవాలండి. పొటాటోస్ కూడా వేసుకుని ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. పొటాటోస్ వేస్తే మంచూరియన్ టేస్టే మారిపోతుందండి. ఇప్పుడు మనం మంచూరియా కోసం అయితే ఒక కడాయిలో ఆయిల్ అయితే తీసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మంచూరియన్ బాల్స్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా బాల్స్ అనేది వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసుకుని పక్కన పెట్టేసుకోవడమే. మంచూరియన్ బాల్స్ చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో కదా, నాకైతే భలే అనిపిస్తున్నాయండి. మంచూరియన్ బాల్స్ చేయడం అయితే అయిపోయింది కాబట్టి ఇంకా మనం దీంట్లో ఏమేం సాస్ కలుపుకోవాలో చూసేద్దాం. మరి ముందుగా ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇలా సన్నగా షార్ప్ చేసుకున్న ఆనియన్ ఒకటి, అలాగే ఇలా సన్నగా షార్ప్ చేసుకున్న గ్రీన్ చిల్లీ కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే గార్లిక్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. గార్లిక్ యాడ్ చేయాలనుకుంటే ఈ స్టేజ్లో యాడ్ చేస్తుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆనియన్స్ అలాగే గ్రీన్ చిల్లీ బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్, ఒక table spoon green chilli sauce, ఒక table spoon red chilli sauce, అలాగే వీటితో పాటు ఒక టేబుల్ స్పూన్ వరకు టమాటా కెచప్ కూడా వేసుకోవాలండి. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వెనిగర్ కూడా యాడ్ చేసుకోవాలి. వీటి మొత్తాన్ని కూడా మనం హై ఫ్లేమ్లో పెట్టుకునే ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఒక్కొక్క సాస్ని కలుపుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇవంతా కొద్దిగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే మంచూరియన్ బాల్స్ అనేవి వేసేసుకోవాలి. మంచూరియన్ బాల్స్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. సాసెస్ అన్నీ మంచూరియన్ బాల్స్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వెజ్ మంచూరియన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా టమాటా సాస్, అలాగే మనం పైన చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని తింటే ఉంటుందండి. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. టేస్ట్ నేను చెప్పడం కంటే మీరు టేస్ట్ చేస్తే బాగుంటుంది. ఏంటి మరి వెజ్ మంచూరియన్ రెసిపీ నచ్చిందా? నచ్చితే కనుక మీరు కూడా లేట్ చేయకుండా ఫాస్ట్గా ట్రై చేసేయండి. ఫాస్ట్గా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మళ్ళీ న్యూ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేస్తానండి. అంతవరకు బాయ్ బాయ్.